గడిచిన వారం అంతా కూడా దేవుడు మనల్ని కాపాడి మరొక నూతన వారంలోనికి ప్రవేశపెట్టాడు. ఈ నూతన దినంలో దేవుడు మనకు తోడై ఉండి మన పనులన్నింటిలో కూడా తోడై ఉండాలని, నూతన వారం అంతా కూడా తోడుగా ఉండాలని దేవుణ్ణి ప్రార్థిద్దాం. ఈ దినము దేవుడు మనకిచ్చినటువంటి కృపావార్త ఏంటంటే లూకా సువార్త మొదటి అధ్యాయము ముప్పై ఏడవ వచనము. దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్థకం కానేరదని ఆమెతో చెప్పెను. ఈ మాట నమ్ముతున్నారా? నిజమే, మన జీవితంలో దేవుడు ఎన్ని రకాల వాగ్దానాలు ఇచ్చి ఉంటాడు. మన జీ మనము ఇప్పుడు ఎన్నో సంవత్సరంలో ఉన్నామో మనకు తెలియదు. పుట్టినప్పటి నుంచి కూడా మనము ప్రతి సంవత్సరం వాగ్దానాలు తీసుకుంటూ ఉంటాం. అంతెందుకు, అనుదినము వాక్యం చదువుతూ ఉన్నప్పుడు మన ఎదుట దేవుడు అనేకమైన వాగ్దానాలు పెడుతూ ఉంటాడు. ఒక్కొక్క దినము ఒక్కొక్క రకమైన వాగ్దానం దేవుడు మనకిస్తూ ఉంటాడు. దేవుడు ఎన్నో వాగ్దానాలు బైబిల్ గ్రంథంలో నిక్షిప్తం చేశాడు. వాటిని నమ్మాలి అంతే. నమ్మితే దేవుడు మనకు ఆ వాగ్దానం మన పట్ల నెరవేరుస్తాడు. మరి దేవుడు ఇచ్చిన ఏ మాట అయినా కూడా, దేవుడు చెప్పిన ఏ మాట అయినా నిరర్థకము కానేరదు అని దేవుని దూత చెప్తూ ఉన్నాడు. ఈ మాటలు ఎవరు చెప్పారంటే గబ్రియేలు దూత మరియకు, కన్య అయిన మరియకు కనబడి చెప్పినటువంటి మాటలు. అప్పటికి ఆమెకు మరి యోసేపుతో ప్రదానం చేయబడి చేయబడి చేయబడినటువంటి స్త్రీ ఆమె. అయితే ఆమె ఆమె వద్దకు దేవుని దూత పంపబడ్డాడు. ఆ దూత ఆమెతో చెప్పినటువంటి మాట ఎంత గొప్ప మాట, అసలు ఎవరు నమ్మలేనటువంటి మాట అది. మరి ఆ మాటను విన్నప్పుడు మరియకు ఎలా ఉందో తెలియదు. మరి మరియ పరిస్థితి ఎలా ఉంటుందో మనకు తెలియదు. ఎందుకంటే ఆమె ప్రదానం చేయబడిన స్త్రీ. అలాంటి అమ్మాయికి, కన్య అయినటువంటి ఆ అమ్మాయికి, ఆ అమ్మాయి గర్భం దాలుస్తుంది అని దేవదూత చెప్తూ ఉన్నాడు. ఏమంటున్నాడు? నీవు గర్భం ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు అని చెప్తూ, ఆ దానికి ముందు ఆయన మాట, ఆయన అంటున్నటువంటి మాట ఏంటంటే, నీవు దేవుని వలన నీవు కృప పొందితివి. అంటే ఇలాంటిది కూడా కృప అంటారా? ఒకవేళ మనము నిజమే అంటే అది కృపనే. అర్థం కానిది మరియా విషయంలో మరియా ఒకవేళ నమ్మకపోయి ఉన్నట్లయితే అది కృపలాగా ఆమె భావిస్తుందా? అయితే ఆమె కృపగానే వచ్చింది.
అనడానికి
ఆమె చాలా చక్కగా ప్రదానం చేయబడినటువంటి అమ్మాయి గర్భవతి అయితే ఆ దినాలలో ఆమెను ఎన్ని రకాలుగా మాట్లాడతారు, ఎన్ని భయంకరమైన నిందలు ఆమె పైన వేస్తారు, ఆమెను శిక్షిస్తారు కూడా.
ఒక కన్య అయిన మరియా ప్రధానం అసలు అది కృప.
ఆమె వ్యభిచారం చేసిందని అంటారు. ఇది పరిశుద్ధాత్మ వలన కలిగింది అని ఒకవేళ ఆమె చెప్పినా ఎవరైనా నమ్ముతారా? అది నమ్మశక్యంగా ఉందా? అయితే ఆమె నమ్మింది. మరి ఆమె నమ్మకంతో విశ్వాసంతో దేవునికి విధేయురాలైంది కాబట్టే ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి రాగలిగాడు. దేవుడు అలాంటి అమ్మాయిని ఎన్నుకున్నాడు. ఆ అమ్మాయి ఎంత నమ్మకమైనటువంటి స్త్రీ, ఎంత విశ్వాసం కలిగినటువంటి స్త్రీ. బహుశా ఆ దినాలలో చాలామంది ఆ యెషయా ప్రవక్త ద్వారా చెప్పబడినటువంటి మాట, కన్య అయిన కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టును అని ఒక వాగ్దానం ఎప్పుడో ఇవ్వబడింది కదా. ఆ ఇవ్వబడినటువంటి వాగ్దానాన్ని బట్టి ఆ దినాలలోనట కన్యకలందరూ కూడా అయా మా మా కడుపులో దేవుడు పుడితే బాగుండు, మా కడుపులో పుడితే బాగుండు అని అనుకునేవారట. అయినప్పటికీ కూడా ఈ ఈ వార్త విన్నప్పుడు అంత ఈజీగా ఎవరైనా నమ్మి ఉంటారా? నమ్మలేదు. అయితే యోసేపు కూడా నమ్మాడండి. యోసేపుకు స్వప్నంలో ప్రభుదూత కనిపించి, ఇదిగో యెషయా గ్రంథంలో ఇలా ప్రవక్త ద్వారా చెప్పబడింది కదా, ఆ విధంగానే ఈమె పరిశుద్ధాత్మ ద్వారా గర్భం ధరించింది. ఆమెను ఆమె పట్ల నువ్వు అవిశ్వాసం పెట్టుకోవద్దు, ఆమె పట్ల నమ్మకం పెట్టుకో, ఆమె మంచి ఆమె అని అన్నట్లుగా ఒక సర్టిఫికెట్ ఇవ్వడం మరి ఆ యొక్క దూత స్వప్నంలో కనబడి దేవుని యొక్క మాట ద్వారా ఆ యోసేపుకు చెప్పినప్పుడు యోసేపు కూడా నమ్మాడు. నమ్మాడు కనుకనే ఆమెను యాక్సెప్ట్ చేశాడు, ఆమెను చేర్చుకున్నాడంట ఆయన అప్పటికే. ఎందుకంటే అప్పటికే ఆ ప్రధాని ప్రధానం కాబడింది కదా ఆమె. వారిద్దరు భార్యాభర్తలుగానే ఎంచబడ్డారు, అంటే సగం పెళ్ళి అయిపోయినట్లే. కాబట్టి యోసేపు మరి ఆమెను గ్రహించి చే చేర్చుకొని తన కుటుంబ తన ఇంట్లోకి చేర్చుకున్నాడు. ఆ విధంగా అతని యొక్క సపోర్ట్ ఉండబట్టి ఆమె ఈ నిందలన్నింటినీ కూడా బహుశా ఎదుర్కొని ఉండవచ్చు. ఆ అయితే దేవుడు ఏం చేశాడంటే అక్కడ ఉండకుండా అక్కడ ఆమె ఆమె యొక్క ప్రసవ దినాలు దగ్గరికి రాకముందే ఆ సమయంలోనే మరి ఆ కైసరు ఔగుస్తు వలన ఒక ప్రకటన చేయబడింది. అందరూ కూడా తమ యొక్క జన జనగణనలో వాళ్ళు పాలిభాగాలు కావాలి, వారి యొక్క ప్రజా సంఖ్యలు రాయబడాలి వాళ్ళ పేర్లు. కాబట్టి వారందరూ కూడా వెళ్ళాల్సి వచ్చింది. ఆ సమయంలో అక్కడ ఉండకుండా ఆయన తీసుకువెళ్ళాడు వాళ్ళని. దేవుడు ప్రతిదీ కూడా ఒక ప్రణాళిక చొప్పున జరిగిస్తాడు. అది కూడా ఆమె ఆ బాబు ఎవరైతే ప్రభువైన యేసుక్రీస్తు పుట్టాలో ఆ పుట్టవలసినటువంటి బాలుడు బెత్లెహేములో పుట్టాలని ఎప్పుడో నిర్ణయించబడింది. కాబట్టి దేవుడు చెప్పిన ఏ మాట అయినా కూడా నిరర్థకము కానేరదు. మీ జీవితంలో ఒకవేళ దేవుడు ఏ విధమైనటువంటి వాగ్దానాలు ఇచ్చాడో మనం మా నాకు తెలియదు. మనం ప్రతి ఒక్కరం కూడా ఎరిగినటువంటి వారమే, మనకందరికీ తెలుసు. దేవుడు మనకు ఇచ్చిన ప్రతి వాగ్దానం కూడా చాలామంది ఎత్తి పెట్టుకొని ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా అనుదినం ప్రార్థనలు చేస్తూ ఉంటారు. ప్రార్థనలలో తమ యొక్క వాగ్దానాలను ఎత్తి పట్టుకొని ప్రార్థన చేస్తూనే ఉంటారు, చేస్తూనే ఉంటారు. ఒక్కొక్క కొన్ని కొన్ని చాలా లేట్ అవుతాయన్నమాట. అప్పుడు లేట్ అయింది అని చాలా బాధపడి చాలా దిగులు పడుతూ ఉంటారు చాలామంది. కానీ అది అవసరం లేదు. ఎందుకంటే దేవుడు చెప్పిన ఏ మాట అయినా నిరర్థకం కానేరదు. మరి ఇదే లూకా సువార్తలో మొదటి అధ్యాయంలో ఎనిమిదవ వచనం నుంచి మనం చూసినట్లయితే, అంతకు ముందు కూడా ఐదవ వచనం నుంచి చూసినట్లయితే, అహరోను కుమార్తెలలో ఒకటైనటువంటి ఎలిజబెత్ అని ఆమె, జకర్యా అనేటువంటి ఒక యాజకుడు, ఇద్దరు భార్యాభర్తలు. అయితే వీరిద్దరు కూడా ప్రభువు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. అయితే ఎలిజబెత్ గొడ్రాలు కాబట్టి వారికి పిల్లలు కలగలేదు. వారు బహుకాలం గడిచిన వృద్ధులైరి అని రాయబడింది. క్లియర్గా వృద్ధులయ్యారు అని. అయితే జకర్యా తన తరగతి క్రమం చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మం జరిగించి జరిగిస్తూ ఉండగా ఏం జరిగింది? ధూప సమయమందు ధూపవేదిక కుడివైపున ప్రభువుదూత నిలిచి అతనికి కనబడ్డాడు. కనబడినప్పుడు జకర్యా భయపడ్డాడు. ఎందుకంటే చాలా అరుదు, చాలా కాలమైంది అసలు దేవుని ప్రత్యక్షత అనేది ప్రజలకు ఉండడం అనేది చాలా కాలం అయిపోయింది వాళ్ళకి. అక్కడ ప్రవక్తలు ఎవరూ లేరు. చాలా కాలం పాటు దేవుడు సైలెంట్గా ఉన్నాడు. కాబట్టి జకర్యా భయపడ్డాడు. అయితే దూత అతనితో ఏమన్నాడంటే, జకర్యా భయపడకుము, నీ ప్రార్థన వినబడినది, నీ భార్య అయిన ఎలిజబెత్ నీకు కుమారుని కనును, అతనికి యోహాను అను పేరు పెట్టుదువు అని చెప్పాడు. అప్పుడు జకర్యా ఏమనుకోవాలి అంటే, ఇంత వృద్ధుడైనాక నాకు ఇప్పుడు ఎలా పిల్లలు పుడతారు అనే ఒక ఆలోచన వస్తుంది కదా. నా భార్య కూడా వృద్ధురాలే, మరి నే మాకెలా పిల్లలు పుడతారు అనే ఆలోచన అతనికి ఖచ్చితంగా వచ్చింది. ఎందుకంటే మనుషులు కదా, మనుషులందరికీ కూడా ఇట్లాంటి ఆలోచనలు వస్తాయి, ఇలాంటి అపనమ్మకాలు కలుగుతాయి. అయితే ఆ దూత చెప్పినటువంటి మాట, మొదటి మాట ఏంటంటే, నీ ప్రార్థన వినబడినది అని చెప్తున్నాడు. అంటే వీళ్ళు ఎప్పుడు ప్రార్థన చేసి ఉంటారు? ఒకవేళ తమకు పిల్లలు కావాలని ఎప్పుడు ప్రార్థన చేసి ఉంటారు? ఎప్పుడో యవ్వన కాలంలో చేసి ఉంటారు కదా. ఆ యవ్వన కాలంలో చేసినటువంటి ప్రార్థన ఇప్పుడు వినబడిందా? కాదు. దేవుడు మన ప్రార్థనలు ఎప్పుడూ వినిపి వింటూనే ఉంటాడు. ఆయన వింటూనే ఉంటాడు. ఆయన ఎల్లప్పుడూ మన మనవులు ఆలకించే దేవుడు, ప్రార్థనలు ఆలకించే దేవుడు అని ఆయనకు పేరు. దావీదు ఎన్ని మార్లు ఆ మాట అంటూ ఉంటాడు.
దేవా నువ్వు ప్రార్థన ఆలకించే దేవుడు అని. కాబట్టి ప్రతి ఒక్క మొర కూడా వింటూనే ఉన్నాడు ఆయన. ఇజ్రాయేలీలు ఐగుప్తులో ఉన్న సమయంలో, హెబ్రీలుగా ఉన్నటువంటి ఆ సమయంలో వాళ్ళు ఐగుప్తీల బానిసత్వంలో ఉంటూ ఎంతగానో మొరపెట్టుకుంటున్నారు. ఆ బానిసత్వం యొక్క కఠినత్వాన్ని భరించలేని సమయం వచ్చినప్పుడు చాలా బాధపడుతూ ఎంతగానో మొరపెట్టుకుంటున్నారు. అయితే దేవుడు వినలేదా? విన్నాడు, ఖచ్చితంగా విన్నాడు. కానీ ఒక సమయం రావాలి. ఏ సమయం అది? మోషే మోషేను ప్రిపేర్ చేయాలి. మోషే ఐగుప్తు నుంచి పారిపోవాలి. పారిపోయిన తర్వాత అక్కడెక్కడో అరణ్యంలో పశువులను కాసుకుంటూ ఉండాలి. అప్పుడెప్పుడో దేవుడు అతనికి కనబడి అంతవరకు అతని ఈ కార్య ఇది ఇలా జరుగుతూనే ఉండాలి. కాబట్టి మండుచున్న పొదలో దేవుడు ప్రత్యక్షమై అతనిని సంసిద్ధం చేయాలి. ఇదంతా కూడా దేవుని ప్రణాళిక. కాబట్టి దేవుని యొక్క ప్రణాళిక చొప్పున ప్రతిదీ కూడా ప్రత్యేకమైనటువంటి దేవుడు ఏర్పరిచినటువంటి సమయంలో జరుగుతాయి. ప్రతి ప్రతిదానికి సమయం ఉంటుంది. దేని కాలమందు అది చక్కగా ఉండునట్లు ఉండునట్లు దేవుడు ప్రతిదాన్ని కూడా ఆయా సమయాలలో చక్కగా నియమించి ఉన్నాడు. కాబట్టి మనము దిగులు పడాల్సిన అవసరం లేదు. అయితే చింత ఉంటుంది. ఎందుకంటే మనకు ఆలస్యం అయ్యే కొద్దీ మనకు దిగులు ఉంటుంది, చింత ఉంటుంది, బాధ ఉంటుంది, భయం ఉంటుంది. అయితే ఇవన్నీ కూడా దేవుని పైన మనము వేయాలి. ఎందుకంటే దేవుడు చెప్తున్నాడు కదా, మీ కొరకు నేను చింతిస్తున్నాను, కాబట్టి మీరు చింతించాల్సిన అవసరం లేదు. మీ చింత యావత్తు నా పైన వేయండి, నేను ఆ చింతలన్నీ తీసివేస్తాను, నేను మీ కొరకు మీకు బదులుగా నేను చింతిస్తున్నాను అని చెప్తున్నాడు. నిజమే, దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఈ లోకంలో ఎంతో కాలం, అంటే మూడున్నర సంవత్సరాలు దాదాపు ఆయన సంచరించి అనేక మందిని స్వస్థపరిచి, అనేక మంది యొక్క వ్యాధులు నయం చేసి, మానసిక వ్యాధులు కానీ ఎలాంటి వ్యాధులైనా అపవిత్రాత్మలను వెళ్ళగొట్టి అనేక విధాల అద్భుత కార్యాలను, అనేకమైన అద్భుత కార్యాలను చేసినటువంటి ఆ దేవాది దేవుడు ఆ తర్వాత మన కొరకు, అంటే నీ కొరకు, నా కొరకు, మన పాపముల కొరకు, మన పాపములన్నింటినీ కూడా వహించుకున్నాడు. ఆ వ్యసనములన్నింటినీ కూడా సహించాడు. ఆ విధంగా దేవుడు మన కొరకు మరణించాడు. ప్రభువైన యేసు ఎందుకు మరణించాడు అంటే, ఆయన మన రోగాలని భరించడానికి, మన వ్యసనములను వహించడానికి, మన అతిక్రమ క్రియలను బట్టే, మరి మన దోషములను బట్టే ఆయన ఆ విధంగా గాయపరచబడ్డాడు, నలుగగొట్టబడ్డాడు, ఆయన మరణించాడు. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడింది. ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతున్నది. ఇవన్నీ కూడా యెషయా గ్రంథంలో ముందుగానే రాయబడ్డాయి. అంటే దేవుడు ఎప్పుడో చెప్పినటువంటి మాటలు. ఆ మాటలన్నీ కూడా ఒక కాలం పరిపూర్ణమైన తర్వాతనే నెరవేరాయి.
ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి కన్య అయిన మరియ ద్వారా ఆయన వచ్చాడు. ఆయన ఈ లోకంలో మూడున్నర సంవత్సరాలు పరిచర్య చేశాడు. పరిచర్య చేసిన తరువాత ఆయన పట్టుబడ్డాడు. ఆ తర్వాతనే ఈ రకమైన శిలువ శిక్షను ఆయన భరించాడు. ఇదంతా ముందుగానే రాయబడింది. మరి ఆ యొక్క సమయం వచ్చే వరకు కూడా అది పరిపూర్ణం కాలేదు, ఆ మాట నెరవేర్చబడలేదు. మన జీవితంలో కూడా మనం ఒక సమయం కొరకు ఎదురు చూస్తున్నాము. మన వాగ్దానం నెరవేర్చబడాలని ఎదురు చూస్తున్నాము. అయితే మనం విశ్వసించాలి. విశ్వసిస్తే సమస్తము తప్పకుండా జరుగుతుంది. ప్రభువైన యేసు మరి యూదుల చేతిలో పట్టుబడాలి. ఆ పరిసయ్యులు వారు ఆయనను పట్టుకొని శిక్షించాలి, ఆ అనేకమైన అవమానాలు భరించాలి. ఇవన్నీ ఉంది కదా. అయితే అవన్నీ ముందుగా జరగడానికి వాళ్ళు ఎంతగానో ప్రయత్నించారు. యూదులందరూ చాలా సార్లు దేవుణ్ణి ప్రభువైన యేసుక్రీస్తుని పట్టుకోవాలని, ఆయనను హింసించాలని ప్రయత్నించారు. రాళ్లతో కొట్టాలని ప్రయత్నించారు. కొండ పేటు నుంచి తోసేయాలని ప్రయత్నించారు. రకరకాలుగా ఆయనను చంపేయాలనుకున్నారు. కానీ దేవుడు వారికి దొరకలేదు. ఎందుకంటే ఆయన సమయం ఇంకా రాలేదు. ఆయనే చెప్పాడు కదా, నా సమయం ఇంకా రాలేదు అని. ప్రతిదానికి ఒక సమయం ఉంటుంది. ఆయన కనాను ఆ పెళ్లిలో ఆయన ద్రాక్షారస నీళ్లను ద్రాక్షారసంగా మార్చమని మార్చడానికి ఆయనకు కాలము సమీపం, నా నా సమయం ఇంకా రాలేదని తల్లితో చెప్పాడు. కానీ మరి తను ఒకవేళ మనసు మార్చుకున్నాడో లేకపోతే ఆ సమయానికి ఆ సమయం వచ్చిందో మనకు తెలియదు. కానీ ఆ అద్భుతం అయితే జరిగింది. అదే అదే విధంగా ప్రతిదానికి ఒక సమయం ఉంటుంది. మనం ఆ సమయం గురించి మనం దేవుడు తప్పకుండా సమయం కోసం ఎదురు చూస్తున్నాడేమో, నా నాకున్నటువంటి కష్టం ఇంకా తీరలేదు, నాకున్న సమస్య ఇంకా పోలేదు, నాకు ఇంకా సంతానం కలగలేదు, నాకు ఇంకా వివాహం కాలేదు, నాకు ఇంకా ఉద్యోగం రాలేదు, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే మనం అనుకుంటూ ఉంటాం, దేవుడు నా కొరకు ఏమీ చేయడం లేదు, దేవుడు నాకేం చేయడం లేదు అని అనుకుంటున్నామేమో. కానీ మన వె మన వెనుక అంటే ఈ పని ఏ ఏదైతే మనం అడుగుతున్నామో, ఏ సమస్య అయితే మన మన జీవితంలో ఉందో ఆ సమస్యను సరిచేయడానికి ఆయన ఏమేమి పనులు చేస్తున్నాడో మనకు తెలియదు. ఎలాంటి కార్యాలు ఆయన సిద్ధపరుస్తూ ఉన్నాడో మనకు తెలియదు. కాబట్టి ప్రతి విషయం గురించి కూడా మనం చింతించొద్దు. చింతించొద్దు అని ఆయన చెప్తున్నాడు. చింతించొద్దు అన్నది ఒక ఆజ్ఞ. మనమైతే చింతిస్తూ ప్రతిసారి దేవుడు నాకేం చేయలేదు అని అనుకుంటే అనుకుంటూ మరి చాలా దిగులు పడుతూ ఉంటాం. అయితే చింతపడకుండా ఆయన సన్నిధిలో ఆయన చేతి క్రింద దీనులమై దీన మనస్కులమై ఉండాలని దేవుడు చెప్తూ ఉన్నాడు. మరి అలాంటి మనసు మనకున్నదా?
మరి పౌలు గారు ఏం చెప్తున్నారు? మీరు చింతపడకూడదు, కానీ మీ యొక్క ప్రార్థనలు, విజ్ఞాపనలు, యాచనలు అన్నీ కూడా కృతజ్ఞతాస్తుతులతో మనము ఆయనకు సమర్పిస్తూ ఉండాలి. అంతే, మనం ఎదురు చూస్తూ ఉండాలి అంతే. అంతేకాని మనము ఇంకా జరగలేదని చింతించడం మనకు మంచిది కాదు. దేవుడు అంటున్నాడు, ఎవడు చింతించటం వల్ల తన ఎత్తును మూరెడు ఎక్కువ చేసుకోగలడు? ఎవరు చేసుకోలేరు కదా. కాబట్టి మన చేతిలో కానిది, మన చేతిలో లేనిది, మన చేత కానిది, దాని కొరకు మనము చింతపడాల్సిన అవసరం లేదు. దేవుని చేతిలో మనం పెట్టిన తర్వాత మనము ఆ విషయం గురించి ఆలోచించడం మానివేయాలి. హెబ్రీ పత్రికలో ఒక మాట ఉంది కదా, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టులై ఉండటం అసాధ్యం. మరి మనము విశ్వాసులుగా ఉన్నామా? మరి విశ్వాసులుగా లేకుండా ఉంటే దేవునికి అయిష్టులము అన్నమా అని ఆ మాటని మార్చినామంటే అప్పుడు ఎలా ఉంటుంది? ఒకసారి మనం ఆలోచిద్దామా? విశ్వాసం లేకుంటే మనం దేవునికి అయిష్టులము, దేవునికి అయిష్టులము. ఆ మాట ఎంత బాధాకరంగా ఉంది కదా. అయ్యో దేవునికి నేనంటే ఇష్టం లేదా, అయ్యో నే నేనంటే దేవునికి ఇష్టం లేదా అని ఒక బాధ వేస్తుంది కదా. ఎందుకు? ఎందుకంటే మనం మనకు విశ్వాసం లేకపోతే దేవునికి అయిష్టులమే. ఆ విషయాన్నే ఒక ఆ మాట ఆయన చెప్పాడు, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టులై ఉండటం అసాధ్యం. కాబట్టి మనము విశ్వాసంతో ఉండాలి. ఆ విషయాన్ని జ్ఞాపకం పెట్టుకుందాం. దేవుని చేతి క్రింద దీన మనస్కులమై ఉందాం. ఎల్లప్పుడూ కూడా ఆయన వాగ్దానం నెరవేర్చే దేవుడని, వాగ్దానం తప్పకుండా నెరవేరుస్తాడు. కాలం పరిపూర్ణమైతేనే సమస్తం చేస్తాడు ఆయన. ఒక కాలం వస్తుంది, ఆ కాలం కొరకు మనం ఎదురు చూడాలి. ఒక డాక్టర్ దగ్గరికి మనం అపాయింట్మెంట్ తీసుకున్నాము, ఆ వెయిటింగ్ రూమ్లో ఉన్నాము, వెయిట్ చేస్తూ ఉన్నాము. మనది ఎక్కడో ఇరవయో నంబరో ఇరవై రెండో నంబరో అనుకోండి. అయితే ఆయన మనం ఎంత ముందుగా వెళ్ళినా కూడా దేవుడు డాక్టర్ అయితే పిలవడు కదా. వాళ్ళు పిల పిలిచేది నంబర్ వన్తో స్టార్ట్ చేసి వన్ టూ త్రీ అని పిలుస్తూ ఉంటారు. ఒకవేళ ఏదైనా అవసర అవకాశం వస్తే అప్పుడు మనల్ని పిలుస్తారు. మరి దేవుడు కూడా తన ఒక్కొక్కసారి తన మనసు, తన ఇచ్చను బట్టి, మన పట్ల ఆయనకున్నటువంటి ప్రణాళికను బట్టి, లేకపోతే మన యొక్క యథార్థతను బట్టి, మన యొక్క పనులను బట్టి ఒక్కొక్కసారి కొన్ని కొన్ని ఇంకా త్వరగా చేయాలని అనుకోవచ్చు, లేకపోతే ఇంకా ఆలస్యం కావాలని కూడా చేయొచ్చు, మనకు తెలియదు. ఆయన చిత్తాన్ని మనం ఎరగము. ఆయన యొక్క ఆలోచనలని మనం అసలు ఆలోచించాల్సిన పనమే పనే లేదు. కాలములు సమయములు అన్నీ కూడా ఆయన చేతిలో ఉన్నాయి, ఆయన ఆధీనంలో ఉన్నాయి. మరి హిజ్కియా హిజ్కియాకు వాక్యమైతే వచ్చింది, మాట అయితే వచ్చింది, ఏమని? ఆయన చనిపోతాడని. అయితే ఒక్కసారి హిజ్కియా యథార్థతతో ప్రార్థన చేశాడు. ఎంతో ఇష్ట అంటే విశ్వాసంతో ప్రార్థన చేశాడు, కన్నీళ్లతో ప్రార్థన చేశాడు. తను చేసిన పనులన్నీ దేవునికి జ్ఞాపకం చేసి, దేవునికి ఇష్టంగా నేను ఏమేం పనులు చేశాను, దేవునికి అనుకూలంగా ఎన్నెన్ని పనులు చేశాను అవన్నీ జ్ఞాపకం చేసి, నేను చేసిన మా పనులను బట్టి ఒక్కసారి నన్ను గురించి ఆలోచించు ప్రభువా అని దేవుని సన్నిధిలో ఆయన మొరపెట్టుకున్నాడు. అప్పుడు వెంటనే వెంటనే ఇమ్మీడియట్గా దేవుడు తన యొక్క మనసు మార్చుకున్నాడు. ఇమ్మీడియట్గా హిజ్కియాకు తాను ఇచ్చినటువంటి మాటను రివర్స్ చేసేసాడు. ఆయన ఏ మాట చెప్పాడు? నువ్వు చనిపోతావు, ఇల్లు చక్కబెట్టుకో అన్నటువంటి దేవుడు వెంటనే లేదు, పర్వాలేదు, నువ్వు నీకేం భయ భయం లేదు, నీ యొక్క ఆయుష్కాలము ఇంకా పదహైదు సంవత్సరాలు పొడిగించబడింది అని చెప్పాడు. ఎంత అద్భుతం కదా, ఎంత ఆశ్చర్యకరం. ఎంత దేవుడు అంత చక్కగా అతని యొక్క యథార్థ పరుని యొక్క ప్రార్థన విని ఆ మాట ప్రకారం ఆయన ఇచ్చిన తను ఇచ్చిన మాటను రివర్స్ చేసుకున్నాడు. అలాగే ఒకవేళ మన జీవితంలో కూడా జరగవచ్చు. మన యథార్థతను బట్టి మన జీవితంలో యథార్థత ఉన్నదా? మనము దేవునికి ఇష్టంగా జీవిస్తున్నామా? దేవునికి ఇష్టమైనటువంటి పనులు చేస్తున్నామా? సత్క్రియలు చేస్తున్నామా? ఒకసారి ఆలోచించుకుందాం. మనల్ని మనం పరీక్షించుకుందాం. మనం వెయిటింగ్ రూమ్లో ఉన్నాం. ఏదో ఒక సమయంలో, అంటే దేవుని నిర్ణయించినటువంటి సమయంలో, నిర్ణయ కాలంలో దేవుని చెప్పినటువంటి మాట నెరవేరుతుంది. ఆయన ఇచ్చిన ఏ మాట కూడా నిరర్థకం కాదు అన్న ఒక విశ్వాసాన్ని మనం కలిగి ఉండి విశ్వాసంతో ఆయన కొరకు ఎదురు చూద్దాం. ఆయన తప్పకుండా చేస్తాడు. ఆయన మాట ఇచ్చిన తర్వాత తప్పే దేవుడైతే కాదు. మనమైనా మర్చిపోతామేమో కానీ ఆయన తాను ఇచ్చినటువంటి వాగ్దానాన్ని ఎప్పటికి కూడా మర్చిపోడు. మనము ఆ విషయాన్ని గుర్తుపెట్టుకుందాం. దేవునికి ఇష్టలుగా ఉండడానికి మనం ప్రయత్నం చేద్దాం. విశ్వాసంతో ఉందాం. చింత లేకుండా ఉందాం. మన చింతలన్నీ ఆయన పైన వేద్దాం. ఆయన పైననే ఆధారపడి జీవిద్దాం. దేవుడు మనల్ని కరు కరుణించే ఆ సమయం కొరకు ఎదురు చూస్తూ మనము ప్రార్థనలో సంతోషంగా ఆయనకు కృతజ్ఞతలు చెల్లిస్తూ, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, కీర్తిస్తూ ఆయన చేసినటువంటి మహోపకారాలను బట్టి మనం ఆయనకు కృతజ్ఞతలు చెల్లిస్తూ జీవించడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, నీకు వందనములు, స్తోత్రములు. అవును ప్రభా, నీవు ఇచ్చినటువంటి ఏ మాట అయినను నిరర్థకం కానేరదు. సమస్తమును కూడా నీ యొక్క సమయంలో జరుగుతుంది. నీవు ఏర్పరిచినటువంటి, ఏర్పాటు చేసినటువంటి సమయంలోనే సమస్తం జరుగుతుందని మేము నమ్ముతూ విశ్వాసంతో నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, మాలో ఉన్నటువంటి చింత యావత్తును కూడా తీసివేయమని ప్రార్థిస్తున్నాం.
ప్రభా, మేము నీకు ఇష్టలుగా జీవించాలి, విశ్వాసం కలిగి జీవించాలి. నీవు ఇచ్చిన ప్రతి వాగ్దానంని ఎత్తి పట్టుకొని ప్రార్థన చేస్తూ ప్రభా, మేము వెయిటింగ్ రూమ్లో ఉన్నాం, మేము వెయిట్ చేస్తున్నాం తండ్రి. నీవు ఇచ్చినటువంటి ఆ వాగ్దానం నెరవేర్చబడాలని ఎదురు చూస్తూ ఉన్నాం తండ్రి. ఆ ఎదురు చూసేటువంటి ఆ సమయంలో తండ్రి, మేము ఎప్పుడు కూడా అవిశ్వాసానికి లోను కాకుండా నీ పైన మాత్రమే ఆధారపడి తండ్రి, నీవు తప్పకుండా నెరవేరుస్తావనే విశ్వాసంతోనే ప్రభా మేము సంతోషంగా ఆనందంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నీ యొక్క వాగ్దానం నెరవేర్పు కొరకు ఎదురు చూసేలాగా మాకు సహాయం చేయమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి నాయన, ఈ దినమంతా కూడా మాకు తోడైండుము తండ్రి. మా పనులలో మాకు తోడైండుము, మా యొక్క రాకపోకలందు తోడైండుము తండ్రి. ప్రభా, మేము ఎదుర్కోవాల్సినటువంటి ప్రతి పరిస్థితిని కూడా మీరు మాతో ఉండి మమ్మల్ని సమస్తమును నడిపించమని నిన్ను వేడుకుంటున్నాం తండ్రి. దేవా ప్రభా, నీ యొక్క చేతికి మమ్మల్ని మేము అప్పగించుకుంటూ ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.